Hi friends, welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో అందరికీ చాలా చాలా యూస్ఫుల్ వీడియో అండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక మీరు కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. నిన్న ఈవినింగ్ మా గల్లీలోకి పచ్చిమిర్చి అమ్మనీకి వచ్చారండి. మా ఇంట్లో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. అందుకోసమే ఇంటి దగ్గరే ఫ్రెష్గా ఉంటాను కొన్నాను. వాటిని అన్నింటినీ తొడిమలు తీసేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. మార్కెట్లో తెచ్చిన పచ్చిమిర్చి అయితే ఒక్కోసారి వాటర్ అంతా చల్లేసి ఉంటారు కాబట్టి అవి ఎక్కువ స్టోర్ ఉండవండి. ఇది బాగా డ్రైగా ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ప్రతిరోజు ఉండే పనేనండి పిల్లలకి లంచ్ బాక్స్ చేయడము. ఇదో పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది కదా, కానీ ఈజీగా సింపుల్గానే చేసేయచ్చండి. నేనైతే నైట్ నీట్గా పెట్టేసుకొని ప్లాన్ చేసి పెట్టుకుంటాను కాబట్టి ఇబ్బంది అయితే ఉండదు. పిల్లల లంచ్ బాక్స్ కోసం రైస్ కడిగి స్టవ్ పైన పెట్టాను. నిన్న దోశకు వేశానండి. దోశ పిండి అయితే బాగా ఫర్మెంట్ అయింది. నేను దోశ పిండి వేసిన తర్వాత గిన్నెల కింద ఒక ప్లేట్స్ అయితే పెడతానండి. ముందే డౌట్ అనమాట, అది పొంగిందనుకోండి కింద పడేస్తుంది అనమాట, మొత్తం క్లీన్ చేసుకోవాలి. అలా ప్లేట్ పెట్టామనుకోండి పొంగినా కూడా మనకు ప్లేట్లోనే పడి ఉంటుంది కాబట్టి ఇబ్బంది అయితే ఉండదు. ఇలాగే పెడుతూ ఉంటాను. నాకు ముందే డౌట్ వచ్చేసి రెండు గిన్నెల్లో సపరేట్ సపరేట్గా పెట్టాను. అది నైటే కిచెన్ అంతా నీట్గా సర్ది పెట్టుకుంటానండి. కిచెనే కాదు ఇల్లంతా కూడా. ఆల్రెడీ ఇవాళ వీడియో ఏంటనేది టైటిల్ చూసారు కదండి. ఎంత పని అయినా కూడా అలసట లేకుండా ఈజీగా ఉల్లాసంగా చేసుకునేలాగా కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తానండి. అవైతే డెఫినెట్గా ఫాలో అవ్వండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. ఈరోజైతే పిల్లల లంచ్ బాక్స్ కోసము క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నానండి. క్యాలీఫ్లవర్స్ నైటే కట్ చేసి పెట్టానమాట. ఇంకా తర్వాత ఇవి హాట్ వాటర్లో వేసేసుకొని మనము కొంతసేపు ఉన్న తర్వాత కర్రీ చేసేసుకోవడమే.
ప్రతి ఒక్కరము హడావుడి పడుకుంటా ఆ పని చేయాలి, ఈ పని చేయాలి అని చెప్పేసి అనుకుంటూ చిరాకు పడుతూ ఆ పని చేయలేక ఊరుకుంటాం కదండి. అలా కాకుండా ఫస్ట్ పని స్టార్ట్ చేయాలంటే ఏదైనా మ్యూజిక్ పెట్టేసుకొని పని అయితే స్టార్ట్ చేసుకోండి. లేకపోతే హమ్ చేసుకుంటూ మనకు వచ్చిన పాటలు మనం హమ్ చేసుకుంటూ పని చేసుకున్నా కూడా మనకైతే పనిలో అలసట అయితే తెలియదండి. నేను క్యాలీఫ్లవర్ అయితే హాట్ వాటర్లో వేసి సాల్ట్ వేసి పెట్టానండి. అది ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత కర్రీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి కదండి. ఈరోజు దోశ అనమాట. చట్నీ ఆల్రెడీ చేసి పెట్టానండి. మేము రెగ్యులర్గా చేసుకుంటే చట్నీనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం కాబట్టి అదే చట్నీ నేనైతే చేసి పెట్టానమాట ముందే. కాలీఫ్లవర్ కూడా 5 మినిట్స్ అయింది కదండి, హాట్ వాటర్లో వేసానమాట. అది కూడా వడకట్టేసి ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంక ఈలోపు దోశ పిండి కూడా సపరేట్ చేసేసుకొని కావాల్సినంత పక్కన పెట్టేసుకొని మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. నాకు ఇది ఇంచుమించు ఒక 1 వీక్ వరకు వస్తుందన్నమాట. నేను వీక్లీ వన్స్ అయితే వేస్తూ ఉంటాను. రెగ్యులర్గా కాకుండా ఆల్టర్నేట్ డేస్ అయితే నేను దోశ వేస్తానండి. దోశ అంటే పిల్లలు చాలా ఇష్టపడతారు కదా, అందుకోసమే దోశ కానీ ఊతప్పం కానీ లేకపోతే పునుగులు కానీ అలా చేసి పెడుతూ ఉంటానన్నమాట. కాలీఫ్లవర్ కర్రీ ఈజీగా చేసేస్తానండి. పోపు పెట్టేసుకొని ఆనియన్ వేసి పోపు పెడతాను. తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకొని ఉప్పు పసుపు వేసేసుకుంటాను. అందులో మసాలా కానీ ఏమీ కానీ యాడ్ చేయకుండా కాలీఫ్లవర్ బాగా మగ్గిన తర్వాత ఓన్లీ రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసేసుకుంటానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అదే మా పిల్లలు ఇష్టపడతారు. తర్వాత నేనైతే పాలల్లో మీగడ తీసేసి పాలు కూడా స్టవ్ పైన పెట్టేశానండి, కాగుతూ ఉన్నాయి. ఆ పాలతోటి టీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ నేనైతే రైస్ కడిగి పెట్టాను కదండి, రైస్ కూడా విజిల్ అయితే వచ్చేసింది. ఇది స్టీల్ కుక్కర్ అండి, 1 లీటర్ కుక్కర్ అనమాట. నాకైతే చాలా బాగా పనిచేస్తుంది, చాలా యూజ్ అవుతుందన్నమాట. నేనైతే కుక్కర్లో కొంతమంది బౌల్లో రైస్ వేసేసి ఇలా కుక్కర్లో పెడుతూ ఉంటారు. అలా కాకుండా నేను డైరెక్ట్గా కుక్కర్లోనే రైస్ అయితే వండేసుకుంటానండి. ఇదే విధంగా నేను ఫాలో అవుతుంటానన్నమాట. ఇదే నాకు కంఫర్టబుల్ అనిపిస్తుంది. ఇంకా కర్రీ రెడీ అయిన తర్వాత కావాల్సినంత వరకు తీసి పక్కన పెట్టేసి మిగతా కర్రీలో రైస్ వేసి కలిపి పెడుతున్నాను అనమాట. కలిపేసి చల్లారబెట్టేసి బాక్స్లో అయితే సెట్ చేస్తాను. ఇది రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కదండి. అది ఫ్యాన్ కింద పెట్టేసిన తర్వాత ఇంకా చాయ్ కోసం చాయ్ పొడి కూడా యాడ్ చేసేసి ఇంకా ఇంటి గుమ్మం ముందు ఊడ్చి ముగ్గు పెట్టుకోవాలండి. ఈరోజైతే కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా కిచెన్లో పని అంతా అయిపోయిన తర్వాత గుమ్మం ముందు అలాగే తులసి కోట దగ్గర బాగా తుడిచేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. తులసి కోట దగ్గర అయితే సింపుల్గా పెట్టేస్తానండి. స్థలం అయితే చాలా చిన్నగా ఉంటుంది. గుమ్మం ముందు కొంచెం పెద్దదే పెడతానమాట. వచ్చి రాని ముగ్గులతో మేనేజ్ చేస్తూ ఉంటాను కదండి. ఇంకా కన్నమ్మ వెళ్ళిపోయిన తర్వాత కిచెన్ అంతా గందరగోళంగా తయారవుతుందండి. ఇంకా అదంతా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. అంతే కదండి, పొద్దున హడావుడిగా పని అంతా చేసుకుంటాము. కానీ పని చేసుకునేటప్పుడు కొంచెం ఓపిక తెచ్చుకొని ఎక్కడ సామాన్లు అక్కడ సెట్ చేసుకున్నాం అనుకోండి, పని అనేది చాలా ఈజీ అయిపోతుంది.
మోస్ట్లీ నేను నాకున్న టైంలో అలా చేసుకుంటూ ఉంటానండి. అలా అన్నీ పేరు పెట్టేసి మనం ఒక్కసారి సర్దాలంటేనండి అస్సలు ఓపిక ఉండదనమాట. వాటిని చూస్తుంటేనే గుండెలో దడొచ్చేస్తుంది. ఇంకా సమ్మర్ వచ్చేసిందంటే పికిల్స్ అలాగే వడియాలు పెట్టుకుంటూ ఉంటాం కదండి. నేనైతే మా ఇంట్లో టమాటో పికిల్ అయిపోయింది కాబట్టి కొంచెం టమాటో పికిల్ పెట్టానండి. మా ఇంట్లో పచ్చళ్ళు చాలా ఇష్టపడతారనమాట. పప్పు ఎన్ని కర్రీస్ ఉన్నా కూడా ఒక ముద్ద పచ్చడితో తింటే గిన హ్యాపీ అనిపిస్తుంది. అందుకోసమే పచ్చడి కావాలంటే పెట్టాను. ఆల్రెడీ పండుమిర్చి పచ్చడి ఉందండి, చూడండి ఇంత అయితే పెట్టానమాట. నేను పచ్చడి షిఫ్ట్ చేసిన తర్వాత ఆ పచ్చడి గిన్నెలో ఏదైతే ఉందో దాంట్లో ఆఫ్టర్నూన్ అయితే రైస్ వేసి కలుపుకొని తింటామండి. మాకైతే భలే ఇష్టం, ప్రతి ఒక్కరు ఇష్టపడతారులేండి. ఆవకాయ కానీ లేకపోతే ఇలాంటి పచ్చళ్ళు పెట్టినప్పుడు ఆ బౌల్లో మనం కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా మా కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దోశ అనమాట. దోశ చెప్పాను కదండి, కన్నమ్మకు కూడా దోశ వేసి పంపించాను. ఇది మా కోసం అనమాట. దోశ అయితే దోశపిండి ఒకసారి బ్యాటర్ చేసి పెట్టామనుకోండి, టెన్షన్ లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ టిఫిన్ ఐడియా రానప్పుడు టక్కన దోశ అయితే వేసుకోవచ్చు. నాకైతే ఈ విధంగా కారం దోశ అయితే ఇష్టమండి. కారం పూసేసి పైన అయితే కొంచెం పప్పుల పొడి అయితే చల్లానమాట. పుట్నాల పొడి అంటాం కదా, అది చల్లేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కావాలంటే నెయ్యితో కానీ లేకపోతే ఆయిల్తో కానీ మంచిగా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్ చేసుకొని తింటే వేడి వేడిగా చాలా బాగుంటుందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లంచ్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఈరోజు గురువారం కదండి, గురువారం బాబాకు భోజనం పెట్టాలని చెప్పేసి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నా. పప్పు చేస్తున్నానండి. మన గార్డెన్లో ఉన్న మెంతి కూరతోనే పప్పు చేస్తున్నానమాట. పప్పు అంతా కడిగేసి ఆల్రెడీ నేను ఇంతకుముందు రెసిపీ షేర్ చేశాను కదండి ఆకుకూర పప్పు, అదే మెథడ్లో చేస్తూ ఉన్నాను. ఈ 3 లీటర్స్ కుక్కర్ అండి, కొంచెం ఎక్కువ చేస్తే ఈవినింగ్ వరకు ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసాను అనమాట పప్పు. ఇంకా తర్వాత రైస్ కూడా కడిగి పెట్టుకుంటున్నాను అనమాట. రైస్ కడిగి పెట్టేసుకున్నాం అనుకోండి, రైస్ అయిపోతూ ఉంటుంది. మన ఈ పనంతా అయిపోయేలోపు మనమైతే కొంచెం సేపు రెస్ట్ తీసేసుకొని మిగతా పని అయితే చేసుకోవచ్చు. హడావుడి పడుకుంటా ఒకేసారి పని చేయడం కన్నా కూడా కొంచెం కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటూ ఒక 5-10 మినిట్స్ అలా కూర్చొనేసి విశ్రాంతి తీసుకొని ఏదన్నా ఫ్రూట్ కానీ లేకపోతే ఏదన్నా స్నాక్ ఉంటే స్నాక్ కానీ అలా తీసేసుకుంటూ మళ్ళీ వచ్చేసి పని చేసుకున్నాం అనుకోండి, విసుగు లేకుండా మనం పని అనేది చేసుకోవచ్చు. సమ్మర్లో అయితే ఎక్కువసేపు పని చేయలేమండి. మధ్య మధ్యలో వాటర్ తీసుకుంటూ లేకపోతే ఏదన్నా డ్రింక్స్ తీసుకుంటూ పని చేసుకుంటేనే కొంచెం హుషారు అనిపిస్తుంది. ఇంకా పప్పు పెట్టేసిన తర్వాత ఇంకా పూజ సామాన్లు అయితే ఉన్నాయండి. ఆ పూజ సామాన్లు తోముదాం అనుకుంటూ ఉన్నాను. నేనైతే పూజ సామాన్లు క్లీన్ చేయడానికి ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవుతానండి. తోమేది మాత్రం పీతాంబరితోనే తోముతాను, కానీ పీతాంబరి తోమినా కూడా అందులో ఒక సింపుల్ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేసేసి తోముతానండి. చిటికలో క్లీన్ అయిపోతాయి అన్నమాట పూజ సామాన్లు.
నేను ఫాలో అయ్యే టిప్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే ఒక బౌల్లో పీతాంబరి అయితే తీసుకున్నాను. మనం ఎన్ని సామాన్లు తోమాలో దాన్ని బట్టి పీతాంబరి తీసుకోవాలండి. తర్వాత డెటాల్ హ్యాండ్ వాష్ ఉంటుంది కదండి, ఆ డెటాల్ హ్యాండ్ వాష్ ఒక స్పూన్ తీసేసుకొని ఒక స్పూన్ అంతా ఆ విమ్ లిక్విడ్లో యాడ్ చేసేసుకొని తోముకున్నాం అనుకోండి, చిటికలో క్లీన్ అయిపోతాయండి. దాన్ని రుద్దక్కర్లేదు, ఈజీగా అప్లై చేసినామంటే అంత ఈజీగా క్లీన్ అయిపోతాయి. నేను ఇదే మెథడ్ ఫాలో అవుతూ ఉంటానండి. ఆల్రెడీ డెటాల్ అయితే అది నేను దేవుడి కోసం వాడే డెటాలే అనమాట. అందుకోసం ఒక ప్యాకెట్ అయితే పౌచ్ అలాగా తీసి పక్కన పెడతానమాట, దేవుడి సామాన్లు క్లీన్ చేయడం కోసం మాత్రమే. నేను ఏ రోజు ఆ రోజు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. నా దగ్గర ఈ పూజ దియా సెట్స్ అయితే ఒక 4-5 ఉన్నాయండి. కానీ ఈరోజు కొత్తవి పెట్టాం కదా, వెరైటీ తీసాం కదా, అవి అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఒక మంగళవారం శుక్రవారం వదిలేసి, అది కూడా ఒక్కోసారి అయితే మంగళవారం శుక్రవారం అని పాటించకుండా కూడా తోమేస్తానండి. మిగతా రోజుల్లో అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు తోమేస్తూ ఉంటానన్నమాట. నాన్ వెజ్ వాడని టైంలో మాత్రమే ఈ పూజ సామాన్లు అయితే తోముతానండి. అది కాక కొంతమందికి డౌట్స్ వస్తుంది, సింక్లో అన్నీ మనం యూజ్ చేసి మనము చికెన్లు అవన్నీ కూడా కడుగుతాం కదా, దేవుడి సామాన్లు ఎలా క్లీన్ చేస్తారు అని చెప్పేసి అడుగుతారేమో. నేనైతే ఇక్కడే క్లీన్ చేస్తానండి. కానీ చికెన్ చేయని రోజు అంటే నాన్ వెజ్ చేయని రోజు మాత్రమే ఇలా క్లీన్ చేస్తాను. అదే కాక నేను పూజ సామాన్లు అయితే సింక్లో పెట్టేసి కడగనండి. ఇలా పైన గట్టు పైన పెట్టేసి ఈ విధంగా తోమేసుకొని ఓన్లీ ట్యాప్ కింద మాత్రమే వాటర్లో కడుగుతానన్నమాట. చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ఇప్పుడు నేను చేసిన మెథడ్ అయితే మీరు కూడా యూజ్ చేయండి. కొంచెం విమ్ లిక్విడ్ కానీ లేకపోతే హ్యాండ్ వాష్ కానీ వేసేసుకోండి పీతాంబరిలో, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మనకు దీపాలు వాడేటప్పుడు దీపాల్లో ఉన్న నూనె జిడ్డు మరకలు అయితే చాలా వరకు పోవు కదా. ఒక 2-3 సార్లు తోముతూ ఉంటాం. ఒకసారి సోప్ అప్లై చేసి, ఒకసారి పీతాంబరి అప్లై చేసి అలా తోముతూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా ఒకే దాంట్లో పీతాంబరిలో కొంచెం విమ్ లిక్విడ్ కానీ లేకపోతే హ్యాండ్ వాష్లు ఏవైతే మన దగ్గర ఉంటాయో అవి కానీ, లేకపోతే షాంపూస్ ఉంటాయి చూడండి చిన్న చిన్న షాషేస్, అవి కానీ వేసేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ఎన్ని సామాన్లు అయినా కూడా చిటికలో తోమేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇదే మెథడ్ ఫాలో అవుతూ ఉంటానండి. ఒక పక్క నాకు వంట అవుతూ ఉంది, ఇంకో పక్క నేను దేవుడి పూజ సామాన్లు కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఈ మధ్యలో అయితే ఒక డ్రింక్ కూడా తీసేసుకొని వచ్చానులేండి. నన్నారి షర్బత్ ఉంది కదా, చాలా వేడిగా అనిపిస్తుందండి బయట. ఆ వేడి తట్టుకోలేక నన్నారి షర్బత్ కూడా తీసేసుకొని వచ్చానమాట. ఒక పని స్టార్ట్ చేసిన తర్వాత ఆ పని అయిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసేసుకొని, ఏదైనా టీవీ కావాలంటే టీవీ చూసేసుకొని, లేకపోతే మ్యూజిక్ ఇష్టమైన మ్యూజిక్ పెట్టేసుకొని మనం పని స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుందండి. అది మనకి ఇష్టమైన పాటలు వింటూ పని చేసుకున్నాం అనుకోండి, అలసట లేకుండా ఎంత పనైనా ఈజీగా చేసేసుకోగలుగుతామండి. పూజ సామాన్లు కూడా క్లీన్ చేసేసానండి. ఈరోజైతే కిచెన్లో చాలా హెవీ వర్క్ ఉందన్నమాట. ఆ వర్క్ అనేది నేను పార్టిషన్ చేసుకుంటూ వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. కిచెన్ ఎప్పుడు మనము నీట్గా మెయింటైన్ చేయాలంటేనండి, వారానికి ఒకసారి ఇలాంటి పనులు చేసుకున్నాం అనుకోండి, నీట్గా మెయింటైన్ చేసుకున్నట్లు అయిపోతుంది అనమాట. అదిగాక నా కిచెన్ అయితే వైట్ అండ్ వైట్ ఉంటుంది కదండి, దాన్ని అయితే ఇంకొంచెం కేర్ తీసుకొని మెయింటైన్ చేయాల్సింది ఉంటుంది.
ఇంకా పూజ సామాన్లు క్లీన్ అయ్యేలోపు నాకు పప్పు కూడా విజిల్ వచ్చేసింది. పప్పు సీటీ కూడా ఆవిరిపోయిందండి. తర్వాత దాన్ని పప్పు ఎనిపేసుకొని పోపు కూడా పెట్టేసుకున్నాను. ఈరోజు థర్స్డే కదండి, బాబాకైతే ప్రసాదం కూడా పెట్టాను. ఆఫ్టర్నూన్ ఏదైనా వండిన వంట అయితే పెడతానండి. ఇంకా భోజనం కూడా పెట్టేసిన తర్వాత ఈ కిచెన్లో ఇంకొంచెం పని ఉందన్నమాట, ఆ పని అయితే చేసుకుంటున్నాను. అదేంటంటే కిటికీ దగ్గర నేను కొంచెం గ్రానైట్ అనేది ఎక్స్టెండ్ చేపించేసి దానిపైన మనీ ప్లాంట్స్, నా దగ్గర జాడీలు అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా తీసేసి క్లీన్ చేసుకుంటున్నానండి. వారానికి ఒకసారి ఈ విధంగా కంపల్సరీ చేసుకుంటాను. ఈ ప్లేస్లో నాకు కొంచెం ఇరుకుగా ఉంటుంది కాబట్టి రోజు క్లీన్ చేయడానికి అయితే కుదరదండి. అందినంత వరకు క్లీన్ చేస్తాను, కానీ మిగతాదంతా కూడా డస్ట్ అంతా పేరుకుని ఉంటుంది. ఇక్కడున్న సామాన్లన్నీ వారానికి ఒకసారి కింద పెట్టేసి నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. మనం ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేయలేదనుకోండి, డస్ట్ అంతా పేరుకుని పోయేసి అసలు గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది. అంత నాకైతే చూడడానికి కూడా ఒకలాగా అనిపిస్తుంది. ఇక్కడ కప్స్ పైన కూడా మంచిగా డస్ట్ అంతా పేరుకుపోయిందండి. మనీ ప్లాంట్స్ మీద కూడా డస్ట్ ఉంది. అది కాక సమ్మర్ కదండి, ఇంకొంచెం దుమ్మంతా ఎగురుతూ ఉందన్నమాట. దుమ్ము ఎక్కువగా పడుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఈ క్లీనింగ్ పని ఎప్పుడు చేసుకున్నా కూడా నేను వంటంతా పూర్తి చేసుకున్న తర్వాత మాత్రమే చేస్తానండి. ఎందుకంటే వంట చేసేటప్పుడు మనకు మళ్ళీ ఆయిల్ మరకలు అవన్నీ కూడా ఎగిరి పడుతూ ఉంటాయి కాబట్టి వంటంతా అయిపోయిన తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. అంతా క్లీన్ చేసేసిన తర్వాత చూపిస్తానులేండి ఎంత అందంగా ఉంటుందో. ఒక్కోసారి జిడ్డు మరకలు పోకుండా ఉంటే కనుక ఏదైనా స్క్రబ్బర్ తీసేసుకుని సోప్ పెట్టేసుకుని ఈ విధంగా రబ్ చేసామనుకోండి, నీట్గా వచ్చేస్తుందిలేండి. ఈ స్పాంజ్ వైప్ తీసేసుకొని నీట్గా 2-3 సార్లు అలా తుడిచేసామనుకోండి, నీట్గా పోతుంది. నా కిచెన్లో కౌంటర్ టాప్ అంతా కూడా నానో వైట్ గ్రానైట్ అండి, గ్రానైట్ వాడానమాట. అక్కడే కొంచెం తునక మిగిలితేను అదైతే కిటికీలో వేయించాను. కొంచెం ఇలా పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని నేనే ఐడియా ఇచ్చేసి మా ఎవరైతే గ్రానైట్ వేస్తారో అతనికి చెప్పేసి వేయించానమాట. నాకైతే భలే యూజ్ అవుతుంది. మళ్ళీ యథాప్రకారంగా మిగతావన్నీ కూడా ఈ విధంగానే సెట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కడికక్కడ నీట్గా సెట్ చేసుకుంటుంటేనే మనకు పని అనేది పేరుకుపోకుండా ఈజీగా చేసుకోగలుగుతామన్నమాట. ఈ పనులన్నీ కూడా కంటిన్యూగా చేయలేదండి నేను, ఒకే రోజు చేశాను కానీ కంటిన్యూగా అయితే చేయలేదు. కొంచెం బ్రేక్ ఇచ్చుకుంటూ చేశానన్నమాట. అందుకోసమే అలసట లేకుండా చేసుకుంటూ ఉన్నాను. అందుకోసమే ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. చాలామందికి ఈ కిచెన్ క్లీనింగ్ అనేది ఎక్కడి నుంచి మొదలెట్టాలి అని చాలా డౌట్ ఉంటుందండి. ఫస్ట్ మీరు కిచెన్ క్లీనింగ్ మొదలు పెట్టాలంటే వంటంతా పూర్తి అయిన తర్వాత మనం ఏమన్నా వంట సామాన్లు, ఇప్పుడు వంట చేసిన పాత్రలు ఏమన్నా ఉన్నాయనుకోండి, ఆ వంటంతా వేరే బౌల్లో షిఫ్ట్ చేసేసుకొని మిగతా ఐటమ్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ సింక్లో పడేసుకొని తర్వాత క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఒక్కో సైడ్ నుంచి ముందే ప్లాన్ ఉంటుంది కదండి, ఈ ప్లేస్లో మనం ఇప్పుడు క్లీనింగ్ చేయాలి అని ప్లాన్ ఉన్నప్పుడు దాని ప్రకారమే ఫాలో అవుతూ వెళ్ళండి. అప్పుడే మనము తక్కువ టైంలో మంచిగా నీట్గా క్లీన్ చేసుకోగలుగుతాము.
తర్వాత కప్స్ కూడా నీట్గా క్లీన్ చేసేసానండి. ఇంకా మనీ ప్లాంట్ ఉంది కదండి, సమ్మర్ కాబట్టి ఇంకా ఫ్రీక్వెంట్గా దాన్ని వాష్ చేస్తూ ఉండాలండి. వాటర్ కూడా చేంజ్ చేస్తూ ఉండాలి, అప్పుడే మనీ ప్లాంట్స్ అనేది గ్రోత్ బాగుంటుంది. ఇంకా మనీ ప్లాంట్స్ కూడా వాటర్ అయితే వేసేసానండి. ఇంకా దాన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను అనుకోండి, కిచెన్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. కౌంటర్ టాప్ కూడా నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. కౌంటర్ టాప్ అనేది నేను డైలీ ఒక 3-4 టైమ్స్ అయినా క్లీన్ చేస్తాను. ఇంకా తర్వాత అక్కడ క్లీన్ చేసిన తర్వాత ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా స్టవ్ పైన అయితే మొత్తం జిడ్డు మరకలు అవన్నీ కూడా ఉన్నాయి. చిమ్నీ కూడా క్లీన్ చేయాలి. స్టవ్ క్లీన్ చేసేటప్పుడు దీనిపైన ఉన్న స్టాండ్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసి క్లీన్ చేసుకుంటానండి. ఇది డైలీ డైలీ వన్ టైం అయితే కంపల్సరీ చేస్తాను. మిగతావంతా క్లీనింగ్ అనేది ఇంకా స్టాండ్స్ పక్కకు తీయకుండా ఏదన్నా కొంచెం మరకపడ్డా కూడా ఈ వైపుతో క్లీన్ చేసుకుంటే పోతుందన్నమాట. డైలీ వన్ టైం అయితే మాత్రం నేను సోప్ పెట్టేసి క్లీన్ చేస్తానండి. అది నైట్ టైంలో సోప్ పెట్టి క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా డే టైంలో వంట చేసినా కూడా మొత్తం ఆయిల్ మరకలు పడ్డా ఈ విధంగా తుడిచేస్తే పోతాయండి, ఎక్కువ ఏముండదు. కిచెన్లో ఎక్కువగా కాక్రోచెస్ బెడద ఎక్కువగా ఉంటుంది కదండి. సింక్ దగ్గర కానీ లేకపోతే ఏమన్నా కొంచెం ఫుడ్ పార్టికల్స్ మిగిలిపోయినా కూడా ఎక్కువ కాక్రోచెస్ వస్తూ ఉంటాయండి. నా కిచెన్లో ఇంతకుముందు అయితే కాక్రోచెస్ బెడద ఉండేదండి. కానీ ఈ మధ్యకాలంలో నేను ఒక జెల్ అయితే యూజ్ చేశానండి. దానివల్ల ఒక్క కాక్రోచ్ కూడా కనపడట్లేదు. అదేంటనేది ఇవాళ వీడియోలోనే చివరిలో అయితే షేర్ చేస్తానండి. చాలా బాగా పనిచేస్తుందన్నమాట. కాస్ట్ ఎక్కువ ఏం లేదు, కాకపోతే కొంచెం అది కెమికల్ అనమాట, చూసుకొని వాడుకోవాల్సింది ఉంటుంది. ఇంకా స్టవ్ క్లీన్ అయిన తర్వాత ఇంకా చిమ్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేస్తున్నానండి. ఈరోజు అయితే ఫుల్ నా కిచెన్ అంతా తలతలా మిలమిల మెరిచిపోతుందన్నమాట. వీక్లీ వన్స్ అయితే ఇలా చేస్తానండి నేను. చిమ్నీ క్లీన్ చేసిన తర్వాత ఎదురుగా ఈ జార్స్ ఉన్నాయి చూడండి, ఈ జార్స్ కౌంటర్ కూడా నేను క్లీన్ చేసి 1 వీక్ అయిందండి. దీన్ని కూడా ఒకేసారి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా 1 వీక్ వరకు మనకి కిచెన్లో ఎలాంటి ఎక్స్ట్రా పని అయితే ఉండదండి. అందుకోసమే ఒకేసారి టైం ఉన్నప్పుడు, మనకు ఖాళీగా ఉన్నప్పుడు, ఏమీ తోచినప్పుడు ఇలాంటి పనులు పెట్టుకున్నాం అనుకోండి, పని అయితే మంచిగా చేసేసుకుంటాము, మనకు అందంగా కనిపిస్తుంది కూడా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోయామనుకోండి, ఎంత పని చేసినా కూడా అయ్యో ఇంతేనా పని అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. చాలా సింపుల్గా మంచి నీట్గా చేసేసుకోవచ్చండి. చూసారు కదా ఇప్పుడు నేను కిచెన్లో ఎన్ని పనులు చేశానో. తర్వాత గ్లాస్ కంటైనర్స్ కూడా మొత్తం నీట్గా తుడిచేసేసుకొని తడిబట్ట తీసుకొని తుడుచుకున్నాం అనుకోండి, నీట్గా కనిపిస్తాయి అన్నమాట. నేనైతే ఇది కావాలని పెట్టించానండి. ఇక్కడ చూస్తున్న సెల్ఫ్ అయితే నేను కావాలనే ఎక్స్ట్రా కావాలని చెప్పేసి పెట్టించానమాట. మనకు అన్నీ కూడా కంఫర్టబుల్గా మనకు హ్యాండీగా ఉంటాయని చెప్పేసి అయితే ఇలా పెట్టించాను. ఇవి కూడా 2 స్టెప్పుల్లో నేను గ్లాస్ జార్స్ అయితే పెట్టుకుంటాను కాబట్టి వెనుక ఏమున్నాయో ముందు ఏమున్నాయో తెలుస్తూ ఉంటుందన్నమాట. కంఫర్టబుల్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ గ్లాస్ జార్స్కి అయితే స్టిక్కర్స్ కూడా అంటించాను కదండి, పిల్లలు కూడా కంఫర్టబుల్గా యూజ్ చేసేలాగా అలాగైతే అంటించానమాట. చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అవుతున్నాం అనుకోండి, మన డైలీ లైఫ్ అనేది చాలా ఈజీ అయిపోతుందన్నమాట.
ఇంకా జార్స్ అన్ని పెట్టిన తర్వాత చూడండి ఎంత బాగుందో. నిన్న మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, కామెంట్ పెట్టారనమాట, మీ కిచెన్ అయితే ఎంత బాగుందోనండి అని. నా కిచెన్ ఫేవరెట్స్ అయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారండి, బాగా ఇష్టపడతారు కూడా. మనం ప్రతిరోజు ఎక్కువ టైం స్పెండ్ చేసేది కూడా కిచెన్లోనే కదండి. అందుకోసమే కొంచెం అందంగా పెట్టేసుకుంటే ఇంకొంచెం ఎక్కువసేపు ఉండాలనిపిస్తుంది కాబట్టి అలా పెడుతూ ఉంటాను. కాకపోతే సమ్మర్లో ఎక్కువసేపు కిచెన్లో ఉండాలంటే కొంచెం కష్టంగానే ఉంటుందిలేండి. అందుకోసమే కొంచెం చల్లపొద్దున అంటే మార్నింగ్ టైమ్సే ఎక్కువ పని చేయడానికి ఇష్టపడతాను. ఇంకా మిగతా అంతా కౌంటర్ టాప్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా చివరిగా చేసే పని ఏంటంటేనండి సింక్ క్లీన్ చేయడం అనమాట. ఇంకా ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా చివరిగా సింక్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని, రోజు దాంట్లో హాట్ వాటర్ వేసామనుకోండి పడుకుండే ముందు బొద్దింకలు కానీ ఏమీ రావండి అస్సలు. సింక్ క్లీన్ చేసిన తర్వాత చుట్టుపక్కల పడ్డ వాటర్ అంతా ఈ విధంగా వైప్ చేసామనుకోండి నీట్గా అనిపిస్తుంది. కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఒక్కసారి అయితే నా కిచెన్ అయితే లుక్ వేసుకోండి ఎంత బాగుందో, తలతలా మెరిసిపోతుందన్నమాట. నాకైతే ఈ అన్నమాట అన్నమాట అనేది ఒక భూతపదంలాగా తయారైందండి, ఏమీ అనుకోవద్దు. కొంతమందికి కొన్ని వర్డ్స్ అయితే యూస్ఫుల్గా వస్తూ ఉంటాయి, మనం ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కూడా ఆ మాట అయితే ఇగ్నోర్ చేసేయండి అబ్బా. నీట్గా సర్దేసుకున్న తర్వాత ఇదండి నా కిచెన్. కొంచెం కొంచెం సెట్టింగ్స్ కూడా మార్చుకుంటూ ఉంటానండి. డైలీ ఒకే సెట్టింగ్స్ ఉన్నా కూడా కొంచెం చూడడానికి బోర్ అనిపిస్తుంది అనమాట. లంచ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టానని చెప్పాను కదండి, బాబాగారికి ప్రసాదం కూడా పెట్టేశానమాట. తర్వాత ఇదనమాట మా లంచ్, వైట్ రైస్ అలాగే ఆకుకూర పప్పు, తర్వాత మార్నింగ్ చేసిన క్యాలీఫ్లవర్ ఫ్రై అండి. ఈరోజు మా వారు కూడా క్యాలీఫ్లవర్ ఫ్రై అండ్ రైస్ తీసుకెళ్లారనమాట. ఇంకా తర్వాత పెరుగు. ఇంకా ఇక్కడ నేను టమాటో పికిల్ తీసి పెట్టాను కదండి, ఆ బౌల్ అనమాట. ఇందులో నేను రైస్ వేసేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని కలుపుకొని తినాలి. ఎంత బాగుంటుందోనండి అలా కలుపుకోవడం. మీలో ఎంతమందికి ఇష్టం అండి అలాగా? ఇంకా మామిడికాయల సీజన్ వచ్చిందనుకోండి, ఆవకాయలు పెట్టే టైంలో అయితే గిన ఎంత బాగుంటుందో. ఇప్పటి నుంచే అనుకుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఇంకా ఆవకాయ సీజన్ స్టార్ట్ అయిందనుకోండి, ఎప్పుడు వస్తాయో పచ్చి మామిడికాయలు అని చెప్పేసి ఎదురు చూడడమే అయిపోయింది. మా ఇంట్లో అయితే ఇయర్ మొత్తానికి కలిపి అంటే పెట్టుకుంటాను, ఇయర్ మొత్తానికి పెట్టుకుంటాను. కానీ మామిడికాయల సీజన్లో ఇంచుమించు కొన్ని కొన్ని కాయలే ఎక్కువసార్లు పెడతానన్నమాట. ఫ్రెష్ ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. చూడండి పచ్చడి కూడా కలిపేశాను. ఈ విధంగా ముద్దలు చేసేసుకొని మన దగ్గర పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లల చేతుల్లో పెట్టేస్తే ఎంత బాగుంటుందో. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్న జెల్లే కాక్రోచెస్ కోసం నేను వాడే జెల్ అండి.
చాలా బాగా పనిచేస్తుందండి. కిచెన్ ఒకసారి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ మనం ఎక్కువగా యూజ్ చేయని ప్లేసుల్లో, అంటే కొంచెం మూలల్లో ఉంటాయి కదండి, మూలల్లో ఒక్కొక్క డ్రాప్ వేసామనుకోండి ఒక్క కాక్రోచ్ ఉండదండి. ఖచ్చితంగా చెప్తున్నా నేను. నాకైతే భలే బాగా యూజ్ అయ్యిందండి. అందుకోసం ఇప్పటి నుంచో మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దీని కాస్ట్ అయితే MRP 75 rupees ఉందండి. నాకు ఎంత పడిందో నాకైతే తెలియదు, కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు కానీ ఒకవేళ ఈ ప్రోడక్ట్ కానీ అవైలబుల్గా ఉంటే మాత్రం తప్పకుండా కాక్రోచెస్ బెడద ఉన్న వాళ్ళు యూజ్ చేయండి. దెబ్బకు ఒక్క కాక్రోచ్ కూడా కనపడదు. నేనైతే ఈవెన్ మా కబ్బోర్డ్స్ ఉంటాయి కదండి, కబ్బోర్డ్స్లో కూడా పెట్టేశాను. చాలా బాగా యూజ్ అయ్యింది. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.